మేడిగడ్డ కొట్టుకుపోయిందని, కాళేశ్వరంలో లక్షల కోట్లు గంగపాలైందని చెప్పి చిల్లర మల్లర మాటలు మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఇవాళ సిగ్గుతో తలదించుకోక తప్పదు. మేము మొదటి నుంచి చెప్పింది ఒకటే, అక్కడ జరిగింది చిన్న విషయం తప్ప పెద్దదేం కాదని చెప్పినాం. అన్నట్టుగానే కొన్ని రోజుల్లోనే రిపేర్లు పూర్తి చేసినారు. ఈరోజు ఒక వరదలాగా నీళ్ళు వస్తూ ఉంటే కూడా ప్రాణహితలో గోదావరిలో తట్టుకొని ఇవాళ మేడిగడ్డ నిలబడ్డమే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గొప్పతనానికి సాక్ష్యం అని చెప్పక తప్పదు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ గోదావరికి వరద పెరగగానే ఇప్పుడు మళ్లీ వార్తల్లోకెక్కింది. కొద్ది కొద్దిగా ఉగ్ర రూపం దాలుస్తున్న ప్రవాహం కారణంగా మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతోంది. మేడిగడ్డ ప్రాజెక్టుకు ఏం కాలేదు, చెక్కు చెదరలేదు అంటూ చెప్తున్నారు బీఆర్ఎస్ నేతలు. కానీ వారు ఓ విషయం మర్చిపోయినట్లున్నారు. మీరు ఈ వీడియోను గమనిస్తే మీకు ఓ విషయం అర్థమవుతుందా? అదేంటంటే వచ్చిన నీరు వచ్చినట్టు దిగువకు వెళ్ళిపోతుంది. ఒక్క చుక్క కూడా స్టోర్ కావడం లేదు, అయ్యే అవకాశం కూడా లేదు. గోదావరికి వరద పెరుగుతున్న కొద్దీ ఇంజనీర్లలో టెన్షన్ కూడా పెరుగుతోంది.